లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఖైరతాబాద్ వల్ల లష్కర్ జిల్లా సాధన కోసం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పవన్ కుమార్ మాట్లాడుతూ, ఒక నియోజకవర్గం ఉన్న వాటి జిల్లా ఏర్పాటు చేశారు. అలాంటిది నలభై మున్సిపాలిటీ డివిజన్లు కలిపిన ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో నలభై లక్షల జనాభాతో కూడిన సికింద్రాబాద్ జిల్లా ఏర్పాటు ఎందుకు చేయలేరని పేర్కొన్నారు.
ఏమన్నా కావాలంటే స్లోగన్ చేయాలా?
చేయండి ఒక్కసారి ఒక్కసారి.
జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్! సాధిద్దాం, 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 సాధిద్దాం! జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్!
సికింద్రాబాదు పార్లమెంటు కాన్స్టిట్యున్సీని ప్రాతిపదికగా తీసుకొని ఈ యొక్క సికింద్రాబాద్ జిల్లాను ఏర్పాటు చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి శ్రీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఏర్పడినప్పుడు ఈ యొక్క హైదరాబాద్ జిల్లాని విభజించకుండా వదిలేయడం వల్ల మనకు అభివృద్ధి కార్యక్రమాలు చాలా కుంటుపడిపోతా ఉన్నాయి. దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి ఏంటంటే, మా యొక్క జిల్లా మాకు సపరేట్గా ఏర్పాటు చేసినట్లయితే మా నిధులు మా వద్దనే ఖర్చు అయ్యి మా అభివృద్ధి ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతున్నది మా యొక్క ముఖ్య ఉద్దేశము. దయచేసి తెలంగాణ ప్రభుత్వానికి మా రిక్వెస్ట్ ఏంటంటే, అన్ని తెలంగాణ జిల్లాలో చిన్న రెండు మూడు రెండు కాన్స్టిట్యున్సీలు, మూడు కాన్స్టిట్యున్సీలు, ఒక్క కాన్స్టిట్యున్సీ, ఈవెన్ ములుగు లాంటి ప్రాంతం ఒకటే కాన్స్టిట్యున్సీని జిల్లాగా చేసింది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, దీన్ని జిల్లా చేయమని చెప్పి కోరడంలో మాకు పూర్తి హక్కు ఉంది. దయచేసి ఈ యొక్క విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తించి మాకు తెలంగాణలో ఈ యొక్క సికింద్రాబాద్ జిల్లాని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఒకవేళ మున్సిపల్ కార్పొరేషన్లు కనుక డివైడ్ చేయగలిగితే సికింద్రాబాద్ పార్లమెంట్ క్రైటీరియా తీసుకొని మున్సిపల్ కార్పొరేషన్ సపరేట్గా వివరించినట్లయితే మా నిధులు మాకే ఖర్చు అయ్యి మా దగ్గర అభివృద్ధి జరుగుతుందనేది మా యొక్క రిక్వెస్ట్. Thank you.